ప్రపంచంపై ఆధిపత్యం కోసం చైనా చేసిన అన్వేషణ, దశాబ్దాలుగా గణనీయమైన ఆర్థిక వృద్ధి, సైనిక ఆధునీకరణతో ప్రపంచ ఆయుధ వ్యాపారంలో చైనా కీలక పాత్ర పోషించింది. అయితే చైనా ఆశయాలకు ఆటంకం కలిగించిన మార్కెట్లో ఆధునిక యుద్ధ విమానాల మార్కెట్ ఒకటి. ఇందులో భాగంగా చైనీస్ J ten అలాగే J twenty fighter జెట్లను అమెరికాకు చెందిన ఫైటర్ జెట్లతో పోల్చినప్పుడు అనేక పోలికలు స్పష్టంగా కనిపిస్తాయి. చైనీస్ J ten యుద్ధ విమానం పనితీరు సేమ్ టు సేమ్ అమెరికా వైమానిక దళంకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం వలె ఉంటుంది. అలాగే మైటీ డ్రాగన్ అని పిలిచే చైనీస్ J twenty యుద్ధ విమానం అమెరికా అత్యుత్తమమైన ఎఫ్ ట్వంటీ టూ అలాగే ఎఫ్ థర్టీ ఫైవ్ పోలికలు ఉంటాయి. చైనా తన ఎయిర్ ఫోర్స్లో వేగవంతమైన ఆధునీకరణ చేసినప్పటికీ అది చైనా ప్రధాన విరోధి దేశం అమెరికా కంటే చిన్నది, అమెరికా కంటే తక్కువ ఆధునికమైనది. కాగితంపై చైనీస్ ఫైటర్ జెట్లు బలంగా ఉన్నప్పటికీ వాస్తవంగా చైనా యుద్ధ విమానాల పనితీరు పరీక్షించబడలేదు. పైగా J ten, J twenty యుద్ధ విమానాలను China People Liberation Army Air Force మాత్రమే వాడుతుంది. అసలు Chinese J ten, J twenty fighter జెట్లు విదేశాలలో శిక్షణ పొందలేదు. అలాగే ఏ యుద్ధ విన్యాసాల్లో కానీ యుద్ధంలో కానీ పాల్గొలేదు. J ten అలాగే J twenty fighter జెట్లకి నిరూపితమైన ట్రాక్ రికార్డ్ లేకపోవడం వల్ల వాటిని కొనుగోలు చేయడానికి ప్రపంచ దేశాలను చైనా ఆకర్షించలేకపోతుంది. ఎందుకంటే చైనా ప్రపంచంలో విజయవంతమైన వివిధ దేశాల యుద్ధ విమానాలను కాపీ చేసి అభివృద్ధి చేస్తుంది. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే చైనా తక్కువ ధరలకే యుద్ధ విమానాలను అందిస్తున్నప్పటికీ చైనా సొంత జెట్ ఇంజిన్లను అభివృద్ధి చేయడంలో పురోగతి సాధించలేదు. రష్యన్ యుద్ధ విమానాలను వాటి ఇంజిన్లను కాపీ చేసి చైనా తమ యుద్ధ విమానాలకు అమర్చింది. అయినా సరే నమ్మకమైన జెట్ ఇంజిన్లను అభివృద్ధి చేయడం అలాగే ఉత్పత్తి చేయడం చాలా క్లిష్టమైన సవాళ్లతో కూడుకున్న పని. దీనికి అధునాతన సాంకేతికత, నైపుణ్యం, సంవత్సరాల పరిశోధన అవసరం. పైగా చైనా ఉత్పత్తి చేసే జెట్ ఇంజిన్లు రష్యన్ జెట్ ఇంజిన్ల కంటే ఖరీదైనవి. అందువల్ల చైనీస్ J twenty యుద్ధ విమానాల విక్రయాలకు ఆటంకం కలిగింది. జే J twenty యుద్ధ విమానాలకు చైనీస్ సొంత ఇంజిన్ లేదు. రష్యాతో సంబంధాలు కలిగిన దేశాలు ఖరీదైన, నిరూపించబడని చైనీస్ ఇంజిన్ కంటే చౌకైన, నమ్మకమైన రష్యన్ ఇంజిన్ని ఎంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. చైనా యుద్ధ విమానాల పరిశ్రమ పెరుగుతున్నా, ఆధునిక జెట్లను అభివృద్ధి చేస్తున్నా ఆధునికమైన చైనీస్ యుద్ధ విమానాలకు డిమాండ్ తక్కువగా ఉంది. డిమాండ్ లేకపోవడానికి మూడు ప్రధాన కారణాలు చెప్పవచ్చు. అందులో మొదటిది నాణ్యత, రెండోది ధర, మూడోది రాజకీయ ప్రభావం. యుద్ధ విమానాల విక్రయంలో రాజకీయ ప్రభావం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అంతర్జాతీయ యుద్ధ విమానాల మార్కెట్ అంటే నాణ్యత మరియు ధర గురించి మాత్రమే కాకుండా రాజకీయ సంబంధాల ప్రభావం కూడా ఉంటుంది.
ప్రపంచ రాజకీయ రంగంలో చైనా తడబడింది. ఎందుకంటే చైనా చర్యలు, ముఖ్యంగా దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పైన్స్, ఇండియా వంటి దేశాలతో చైనా సంబంధాలు దెబ్బతిన్నాయి. అలాగే చైనా విదేశాంగ విధానం, ఆయుధ విక్రయ సరళి చైనీస్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయకుండా ప్రపంచ దేశాలు వెనక్కి తగ్గడంలో ముఖ్యమైన పాత్ర పోషించాయి. చైనాతో శత్రుత్వం లేని దేశాలు కూడా అంతర్జాతీయ ఒత్తిళ్ల కారణంగా తరచుగా ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నాయి. ఒక ప్రముఖ ఉదాహరణ టర్కీ. అమెరికా ఒత్తిడి కారణంగా అత్యాధునిక మిసైల్ రక్షణ వ్యవస్థలను కొనుగోలు చేసేందుకు చైనాతో నాలుగు బిలియన్ డాలర్ల భారీ ఒప్పందాన్ని టర్కీ రద్దు చేసుకుంది. చైనా అధునాతన యుద్ధ విమానాలను అభివృద్ధి చేయడంలో గణనీయమైన పురోగతి సాధించింది. కానీ ప్రపంచ యుద్ధ విమానాల మార్కెట్లో అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. ఈ సవాళ్లలో చైనా ఫైటర్ జెట్ల నాణ్యతా ప్రమాణాలపై, సామర్థ్యంపై ప్రపంచ దేశాలకు అపనమ్మకంతో పాటు చైనా యుద్ధ విమానాల అమ్మకాలపై రష్యా యుద్ధ విమానాల ప్రభావం అధికంగా ఉంది. అలాగే చైనా సొంత రాజకీయ ప్రభావం కూడా ఉంది. ఈ సవాళ్లను అధిగమించడానికి చైనా వాస్తవ పోరాట ప్రపంచంలో తన ఫైటర్ జెట్లపై విశ్వసనీయత పెరిగేలా జెట్ పనితీరును ప్రదర్శించాలి. చైనా సొంత నమ్మకమైన జెట్ ఇంజిన్లను అభివృద్ధి చేయగలగాలి. చైనా తన రాజకీయ ప్రభావాన్ని బలోపేతం చేసుకోవాలి. అప్పుడే గ్లోబల్ ఫైటర్ జెట్ మార్కెట్లో సమర్థవంతంగా చైనా పోటీ పడగలదు. కాబట్టి చైనా ఐదవ తరం యుద్ధ విమానం అని చెప్పుకునే J twenty యుద్ధ విమానం ఏదైనా యుద్ధంలో లేదా యుద్ధ విన్యాసాల్లో పాల్గొని శక్తి సామర్థ్యాలు నిరూపిస్తేనే ప్రపంచ దేశాలు చైనీస్ J twenty యుద్ధ విమానాలని కొనుగోలు చేస్తాయి. లేకపోతే చైనీస్ J ten యుద్ధ విమానాలు కానీ, చైనీస్ J twenty యుద్ధ విమానాలు కానీ ప్రపంచంలో ఏ దేశం కొనుగోలు చేయవు.